అలా చెప్పండి, ఇన్ని రోజులు లేదు, ఇప్పుడే ఎందుకు మార్వాడి నినాదం తెరపైకి తీసుకురావాల్సి వచ్చింది?
ఈ దేశంలో రెండు వందల సంవత్సరాలు వర్తకం కోసం వచ్చి ఈ దేశాన్ని సర్వం దోపిడీ చేసినటువంటి ఆంగ్లేయుడే తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టలేకపోయిండు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన రాష్ట్రం ఆ రోజు నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం ఉద్యమం జరిగి తెలంగాణ రాష్ట్రం వస్తే వచ్చిన తెలంగాణలో తొంభై శాతం తెలంగాణ సంపదనని మార్వాడోడు గుజరాత్ కు, రాజస్థాన్ కు దోసుకపోతున్నాడు. దోసుకపోయిందే కాక ఇక్కడి బిడ్డల అస్తిత్వం మీద, తెలంగాణ బిడ్డల మీద భౌతిక దాడులకు దిగుతున్నాడంటే ఎక్కడ పోతుంది తెలంగాణ పౌరుషం? తెలంగాణ పౌరుషం ఆనాడు నిజాం నవాబునే తరిమి కొట్టినటువంటి గడ్డ తెలంగాణ గడ్డ. కారం పొడితో కదిలిన పల్లె, రోకలి బండత కదిలిన పల్లె, ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు, బాంచందొరని కాళ్ళు మొక్కుతని బానిసత్వముకు చరమ గీతమై వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం చల్. ఇది వీరుల గన్నమ్మ, ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ అని నిజాం నవాబ్ రజాకర్ల ఆగడాలనే తరిమి కొట్టినటువంటి గడ్డ, చాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ, మారోజు వీరన్న బెల్లి లలితక్క, వందల మంది ఉద్యమకారులు ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టినరు. గద్దరన్నని స్ఫూర్తిగా తీసుకొని బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో వతవు కొడుకో నైజాము సర్కరోడా, మాజీల మించినౌరో నైజాము సర్కరోడా, సుటుముటుం సూర్యపేట నట నడుమల గొండ, నీవుండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోల్కొండ కిలా కింద గోల్కొండ కిలా కింద నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా అని ఈ తెలంగాణ సంస్థానాన్ని నాలుగు వందల సంవత్సరాలకు పైగా పరిపాలించి ఈ తెలంగాణ గడ్డ మీద ఎన్నో అభివృద్ధి పథకాలు చేసినటువంటి నిజామునే తరిమి కొట్టినాం. నీవెంతరా మార్వాడోడా? నీ వచ్చి మా బిడ్డల మీద మా గడ్డ మీద మొత్తం దోసుకొని ఇక్కడ జిఎస్టీ ఎగ్గొట్టుకుంటా, ట్యాక్సులు ఎగ్గొట్టుకుంటా, అధికారులను మొత్తం మేనేజ్ చేసుకుంటా సంపదను మొత్తము గుజరాత్కు తరలిస్తూ. నేను ఒక్కటి చెప్తా, మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక కుల వృత్తులు ఉంటుండే. మాదిగ, మాలోడు, సాకలోడు, కుమ్మరోడు, కమ్మరోడు, హౌసులోడు, ఇట్లా రకరకాల కుల వృత్తులు ఉంటుంటే ఆ కుల వృత్తులు మొత్తం ధ్వంసం చేసినటువంటి దొంగలు వీళ్ళు. ఒక చికెన్ షాపు, ఒక తాటి చెట్టు ఎక్క ఎక్కడం తప్పితే మొత్తం అన్ని కులాలను ధ్వంసం చేసిండ్రు ఈ దొంగలు.
అంటే మీరు కుల వృత్తులు వదిలేరు కాబట్టి వాళ్ళు ఆక్రమించుకున్నారు అని చెప్పి మీరు కుల వృత్తులు వదిలేరు కాబట్టి వాళ్ళు అందులోకి ఎంటర్ అయ్యారు అని చెప్పేసి చెప్తున్నారు.
ఎవడు వదిలేండు? రారా సుతం, మా తెలంగాణలో ఎంతమంది కుల వృత్తులు లేరు, ఎన్ని కుల వృత్తులను ఈ రోజు నువ్వు నాశనం చేసినావు నేను చూపిస్తా. పెద్ద భాష చెప్తావురా, నీకు వస్తావురా? పెద్ద భాష ఒక్క గుజరాతోని చెక్కమన్, ఒక మార్వాడిని చెక్కమన్, కుండ చేయమను అని చూస్తా నేను. మనోళ్ళు కుండలు చేస్తే ఆ కుండల్ని తీసుకుపోయి హైదరాబాద్ లో మనం దగ్గర అరవై రూపాయలు కొనుక్కొని ఆరు వందలకు అమ్ముతాడు. కుల వృత్తులు లేదే తెలంగాణ సమాజం బతికిందా? ఈ మార్వాడోడు వచ్చి ఎన్ని రోజులైంది? కుల వృత్తులు లేవని ఎట్లా అంటావు నువ్వు? బరాబర్ తెలంగాణలో అనేక కల్చర్లు, అనేక కులాలు వృత్తులు చేసుకొని బతుకుతుండే మన అన్నలక్క మన మనకు ఈ కుల వృత్తులంతా ముందు పని చేసి ఆరు నెలల తర్వాత వాళ్ళు బిచ్చమే బిచ్చం తీసుకునేది మన దగ్గర. వాళ్ళు మనము ఒడ్లో కందులో జొన్నలు పెడితే ఆ రోజు మనకు పని చేసేది. కానీ ఈ మార్వాడోడు వచ్చిన తర్వాత ఈ గ్రామాల్లో కుల వృత్తులను మొత్తం ధ్వంసం చేసిండ్రు. ఈరోజు ఇల్లు కట్టుకొని ఇటుకక రాయక చలకల జల్లే ఎరువు కుళ్ళుకో ఎత్తు బండి ఉన్నోడికి సైతం ఏడాదంతా పని దొరికేది. టాటా ట్రాక్టరు టక్కరించినాదో నా డొంకదారిని, ఆ ఎద్దు బండి గిల్లెగిరి పడ్డదమ్మో ఈ దేశములోన. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రల. పరక శాపలకు గాలాలేసే తురకల పోరలు యాడికి పోయిరి, లారీలరా క్లీనర్లయ్యిర పెట్రోలు మురికిల మురికయ్యిండ్రా. తల్లి దూదు సేమియకు దూరమైనారా సాయబుల పోరలు, ఆ బేకరి కేపుల ఆకలి తీరిండ్రా ఆ పట్టణాలలో. అరక పరక శాపలకు ఇట్లా అనేక పాటలు మన కవులు కళాకారులు రాసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. కానీ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర కోట్లు కొట్లాడి తెలంగాణ రాష్ట్రం వస్తే కేవలం లక్ష మంది జనాభా కూడా లేనటువంటి మార్వాడోడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోసుకొని పోతుంటే ఆ మార్వాడోడు ఇచ్చేటటువంటి కొన్ని ముష్టి పైసలకు ఆశపడి ఇక్కడ కొంతమంది వాని అడుగులకు మడుగులు ఎత్తుకుంటా ఈ దేశంలో ఎవడెక్కడన్నా ఎవడ ఎవడొద్దన్నారా బతకొద్దని? బతుకు ఎక్కడన్నా బతుకు, కానీ మా బతుకు మా పొట్టగొట్టకని మేము చెప్తున్నాం.
రేవంత్ రెడ్డి స్టాండ్ ఎట్లా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఇది పార్టీలు ఒక రేవంత్ రెడ్డి గారు అందరి స్టాండ్లు తెలంగాణ బిడ్డల కోసం మనం ఉద్యమం చేసింది.
అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి.
ఒక్క నిమిషం నేను చెప్తా. తెలంగాణ రాష్ట్రం కేవలం మన భాష మాట్లాడతాడు, మనకు బియ్యం ఇస్తాడు, మన కంచం పోతుంది, మంచం పోతుంది, కేవలం మన మీద ఆధిపత్యం ప్రదర్శిస్తున్నాడని ఒక ఆంధ్రానే మనం తరిమి కొట్టినాం. ఖచ్చితంగా ఈ ఈ విషయంలో అందరు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రావాల్సిందే. ఈ రోజు గ్రామాలలో వాడు ఏమంటాడు, తెలంగాణ వాళ్ళు తాగుబోతులంట, తెలంగాణ వాళ్ళు పొద్దుగాలు లేవరంట. నేను చూపిస్తా రారా, ఏ మార్వాడోడు వస్తాడో మా కోమటన్న గ్రామంలో షాపు ఎవరికి ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి వాడిని నీవు ఇల్లు కొట్టు తీస్తాడు. నువ్వు మార్వాడోని షాప్ దగ్గర వైపా ఏడ కొడదాము, ఎవడన్నా ఎమర్జెన్సీ ఉంది సావుకారి నాకు పది రూపాయలు నా కొడుకు హాస్పిటల్లో ఉంటే రాత్రి పన్నెండు గంటలకు ఇచ్చిన చరిత్ర ఉంది. మార్వాడోడు పిల్లికి పిచ్చమేస్తాడా అన్న?
ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని, ఈ తెలంగాణని మొత్తం దోసుకపోతున్నారు. మార్వాడోడే గనక తెలంగాణ రాష్ట్రంలో జీరో దందా చేయకుండా ట్యాక్సులు కూడా కడితే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుంది. ఈ రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ కు ఇంకొక రెండున్నర కోట్లు అదనంగా యాడ్ అవుతుంది. ప్రతి దాన్ని బ్లాక్ దందా చేస్తున్నాడు.
ఇప్పటికీ ఇప్పటికే రాష్ట్రం బాగుపడుతుందంటే మార్వాడి అని బండి సంజయ్ అంటారు.
ఏంది
ఇప్పటికీ రాష్ట్రం ఇంత మెరుగ్గా ఉందంటే మార్వాడీలే కారణం అని చెప్పేసి బండి సంజయ్.
మార్వాడోడు ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ట్యాక్స్ కట్ట. నేను ఒక ఉదాహరణ చెప్తా. తరతరాలుగా మన తెలుగులో ఎక్కడైనా ఒక బిజినెస్ చేస్తే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోలేకపోతాడు. రూపాయలు వాడు బిల్లు కడతా బిల్డింగ్ కడతాడు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, వాడు ఎన్ని ట్యాక్స్లే కొడుతున్నాడో నేను చూపిస్తా. పెయింటింగ్, హార్డ్వేరు ప్రతీది వాందే బంగాళం దుకాణము మొత్తం జీరో దందా. లక్ష రూపాయి మాల్ అమ్మితే పదివేల ఒకటి జిఎస్టీ ఇస్తాడు, మిగతాది మొత్తం వాని జేబులు వేసుకొని మొత్తం ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడని నేను చెప్తా. ఈ
హిందుత్వ హిందూ హిందుత్వాన్ని చీల్చడానికి ఈ కథలు పడుతుంది కాంగ్రెస్ అని చెప్పి.
వాళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడతారు కాబట్టి మత కల్లోలం సృష్టించడం కోసమే కొందరు లెఫ్టిస్టులు పోయి ఈ వ్యాపారం
మంచి క్వశ్చన్ అడిగినావు. వాళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడేటోడైతే ఏ మార్వాడోడన్నా ఒక దేవుని విగ్రహం చెక్కుమని మా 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 వాళ్ళు ఏ రకంగా అయితే చెప్తారో, మా వైశ్యులు ఏ రకంగా అయితే దేవుళ్ళ విగ్రహాలను చెప్తారో, ఈ దేశంలో ఏ మార్వాడైనా తీసుకొని వచ్చి ఒక ఎల్లమ్మ విగ్రహమో, ఒక రాముని విగ్రహమో, ఒక ఆంజనేయుని విగ్రహమో చెప్పుమను. వీళ్ళు దొంగ హిందువులు. వీళ్ళు దేవుడు అంటే చిత్తం శివుని మీద భక్తి శక్తులమేనా అని ఒక సామెత ఉంది తెలంగాణలో. వీళ్లకు హిందూ మతానికి సంబంధం లేదు. హిందూ ధర్మాన్ని కాపాడతాం, మన కోమట్లు కాపాడతారు. కోమట్ల కన్నా ఎక్కువ పూజలు చేస్తారా వాళ్ళు? పొద్దుగాల లేస్తే పాన్ పరాగ్ తినుకుంటా ఈ దేశంలో మొత్తం క్యాన్సర్ అభివృద్ధి చెందడానికి మార్వాడోడు కారణమైండు. ఈ థ్రోట్ క్యాన్సర్ మొత్తం పాన్ పరాకు, గుట్కా, తంబాకు ఎవడు ఎవడు అలవాటు చేసిండు? మన తెలంగాణ బిడ్డలు ఎవడన్నా పాన్ పరాకు తింటాడా? ఇంత స్వచ్ఛంగా ఇంత నిష్ఠతో ఉంటేవాడు తాగుబోతులు తిరుగుబోతులు అంటాడా? ఇట్లా కొవ్వెక్కాయి మాట్లాడితే నిన్ను మా కాళోజీ గారు చెప్పినట్లు పాన్ ప్రాంతం వాడు ఏదన్నా ఇక్కడ దౌర్జన్యం చేస్తే ప్రాంతంలోనే తరిమి పెడతాం. ప్రాంతేతరుడు ఈ తెలంగాణ గడ్డ మీద ఏదైనా ఓవర్ యాక్షన్ చేస్తే తెలంగాణ గడ్డ తరిమి దాటిందాక తరిమి తరిమి గుజరాత్ మార్వాడని తిరిమి కొడతా తరిమి కొడతాం.
ఈ పోరాటం మీద రోహింగ్యాల మీద చేయండి. వాళ్ళందరూ ఎక్కడెక్కడ దేశాల నుంచి వచ్చి ఇక్కడ బాంబులు పెట్టి మన ప్రజలను చంపుతా ఉన్నారు. ఇంకా ఈ బాధ ఎందుకు ఎత్తుకోవాల్సి వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు బీజేపీ.
బీజేపీ వాళ్ళు గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నాడు. మరి చేయాల్సింది ఎవడు? రోహింగ్యాని ఎవడు తరిమి కొట్ట తరిమి కొట్ట తరిమి కొట్టొద్దని బండి సంజయ్కి చెప్పింది ఎవడు? మేము ఎవడన్నా అడుకున్నామా? హిందువులు అడుకున్నారా? ముస్లింలు అడుకున్నారా? క్రైస్తవులు అడుకున్నారా? చెప్పాలి కదా. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల కోసం కోసం కాడిత పీడిత వర్గాల కోసం ప్రశ్నించే తత్వాన్ని నేర్పినటువంటి నక్సలైట్లని రూపుమాపడానికి ఆపరేషన్ కగార్ పేరు మీద కొన్ని లక్షల మంది మావోయిస్టులను పేదల తరపున కొట్లాడేటటువంటి వాళ్ళను ఉద్యమంతో అణిచివేస్తున్న నీవు రోహింగ్యాల మీద ఎందుకు నీవు మరి ఎందుకు వాళ్ళని తరిమేస్తలేవు? ఎవడొద్దన్నాడు? బంగ్లాదేశం నుంచి, బర్మా నుంచి, వివిధ దేశాల నుంచి వచ్చి ఇక్కడ అక్రమంగా ఉంటున్నారని నీవు చెప్తున్నావు బండి సంజయ్.
గత పదకొండేళ్ళుగా నీవే కదా అధికారంలో ఉంది, మరి చేయాల్సింది ఎవడు? నీకు చేత కాకపోతే దీపో అంటే నువ్వు చెప్పులు మోయడానికి ఉన్నావా? ఎట్లా చెప్పు మరి? రోహింగ్యాలో తరిమి కొట్టాల్సింది ఎవడు?
రోహింగ్యాలు చొచ్చుకుపోయారని మాధవీలత అంటుంది, మీరేమంటారు దానిపై?
ఇక మా మాధవీలత అంటే ఆమె పెద్ద జోకర్, ఆమె పెద్ద దానికి ఆమె గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఆమె పెద్ద మహానటి. నిజంగా చెప్పాలంటే మాధవీలత రాజకీయాలకు పనికిరాదు. ఆమె ఏం చేసుకోవాలంటే మంచిగా ఏదైనా సినిమాలో నటిస్తే మన దేశానికి ఆస్కార్ అవార్డు వస్తుంది, ఆ రకంగా పేరు ప్రతిష్టలు కీర్తి వస్తుంది. మనం చూసిన మితి ఇటీవల త్రిపుల్ ఆర్ సినిమాకి ఎట్లయితే అవార్డు వచ్చిందో మాధవీలత నటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆస్కార్ను మొత్తం కొల్లగొడుతుంది. ఆమె రాజకీయాలకు పనికిరాదు. ఆమెకు మిడిమిడి జ్ఞానము, ఆ ఏమో చారణ కోటికి బారణ మసాలా అన్నట్లు ఆమెకు అసలు దిమాక్ లేదు. మా
చివరికి ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది ఉద్యమం?
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకంగా అయితే ఉద్యమం నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినామో అదే రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ కుల వృత్తుల్ని మొత్తం ధ్వంసం చేస్తున్నటువంటి మార్వాడీల ఆగడాలు ఆగే వరకు ఈ నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలు మొత్తం సంపద వంచినప్పుడే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, వచ్చినటువంటి తెలంగాణకు సార్థకత సార్థకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమం ఆగొద్దని నేను కూడా కోరుకుంటున్నా. ఖచ్చితంగా దీని అందరికీ మద్దతు ఇవ్వాలి. నాలుగున్నర కోట్ల ప్రజలు కూడా తెలంగాణ తెలంగాణ బిడ్డల కోసము అందరు ఖచ్చితంగా కలిసి పోరాడాలని నేను మరొక్కసారి
తెలంగాణ
అయ్యో నివా నీవు అప్పో నివా తెలంగాణోడికి పోతోటి పాలేనివా, అయ్యో నివా నీవు అప్పో నివా తెలంగాణోడికి తోటి పాలేడివా. ఖచ్చితంగా మీరు అడిగినారు కాబట్టి పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, బల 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 హ హ హ హే పొడుస్తున్న హే పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అని ఆ పాటని ఆ రోజు ఆదర్శంగా తీసుకొని ఏ రకంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించినామో అదే గద్దరన్న స్ఫూర్తితోని ఈ రోజు తెలంగాణలో గో బ్యాక్ మార్వాడి ఉద్యమాన్ని కూడా ఉధృతంగా తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కొన్ని మీడియా సంస్థలు అమ్ముడవచ్చు కానీ ఇటువంటి సోషల్ మీడియా మొత్తం మా మార్వాడీలకు, మా కుల వృత్తులకు, తెలంగాణ ప్రజల నిలిచినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
జై తెలంగాణ.
జై తెలంగాణ. గో బ్యాక్ మార్వాడి,
రైట్.
మార్వాడి హటావో తెలంగాణకు బచావో.